హాయ్ అండి, అందరికి నమస్కారం. మా ఆయన నా కోసం డిష్ వాషర్ తీసుకున్న ముచ్చట మీ అందరికీ తెలిసిందే కదా. ఇది వచ్చేసి LG 14+ dish washer. అయితే ఇది ఎప్పుడెప్పుడు ఇన్స్టాలేషన్ అవుతుందా, ఎప్పుడెప్పుడు బోల్లు ఇందులో వేయాలా అని నేను ఎప్పటికీ ఆతృత పడుతూనే ఉన్నా. నేను ఎంతెంత ఆతృత పడతానో అంతంత లేట్ అవుతూ వచ్చింది. ఇప్పుడు 2 రోజుల తర్వాత దీని ఇన్స్టాలేషన్ కోసం ఒక అతను వచ్చిండనమాట. అయితే ఏదైనా LG ఇక్కడ
2 రోజులు కాదు, మొత్తం మేము 16th రోజు తీసుకున్నాం. ఈ రోజు 23 అన్నట్టు 23 రోజు పర్సన్స్ వచ్చిళ్ళు. ఇది చాలా బాధ అనిపించింది, ఎందుకంటే అది కూడా ఇన్స్టాల్ చేయడానికి కాదు, అది ఏంటది, అది ఏదో ఓపెన్ చేసి
ఓన్లీ ఓపెన్ చేయడానికి వచ్చిరనమాట. ఎవరైతే LG ఇక్కడ ఈ డిష్ వాషర్ కోసం ఎవరైతే ఇన్స్టాలేషన్ వాళ్ళు ఇవ్వాలో వాళ్ళు కరీంనగర్ నుంచి డెమో ఇవ్వడానికి కరీంనగర్ నుంచి రావాలన్నట. అక్కడి నుంచే పర్సన్స్ రావాలన్నట. ఇక్కడ నుంచి ఈ సరౌండింగ్ లో ఏది తీసుకున్నా కరీంనగర్ నుంచి రావాలన్నట. వాళ్ళు రావడానికి టైం పట్టింది. ఇన్ని రోజులు వెయిట్ చేస్తూనే ఉన్నా. ఓన్లీ ఓపెన్ అయిందనమాట ఇది అంతే. ఇప్పుడు ఓపెన్ అయితే మా ఆయన ఇప్పుడు దీనికి వాటర్ కనెక్షన్ ఇవ్వాలి కదా. ట్యాప్ వచ్చేసి అటు దూరాన సింక్ దగ్గర ఉందన్నమాట. ఆ ట్యాప్ కనెక్షన్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ డిష్ వాషర్ దగ్గర తీసుకురావాలి, అట్లనే కరెంట్ కనెక్షన్ కూడా తీసుకురావాలి. ఇంట్లో ఏం పనులైనా ప్లంబర్ని పిలవడం కానీ ఎలక్ట్రీషియన్ని పిలవడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. ఆల్ ఇన్ వన్ అన్ని మా వాళ్ళే చేసుకుంటా ఉంటారు ఫ్యామిలీలో. మా ఆయన బాబాయ్ కానీ అందరికీ అన్ని పనులు వచ్చి ఉంటాయి అనమాట. అట్లా మా ఆయననే ఇప్పుడు ప్లంబర్ వర్క్ అదంతా చేస్తూ ఉన్నాడు. ఇట్లా ప్లంబర్ని మాట్లాడుకోండి సార్, మీరు ఖచ్చితంగా ఆ ట్యాప్ ఇక్కడికి వచ్చి ఉండాలి, మేము డెమో వాళ్ళని పంపిస్తామని చెప్పారు. ఆ డెమో వాళ్ళు కూడా ఎన్ని రోజులకి వస్తారు అనేది తెలియదు. మాకు ఇక నమ్మకం అయిందనమాట. ఇన్ని రోజులు ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారు అని ఇట్లా వెయిట్ చేయడం కొంచెం లేట్ అయింది, కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. ఇక వాళ్ళు 2-3 రోజుల తర్వాత వస్తారు కావచ్చు. ప్లంబర్తో చేయించుకోమంటే వాళ్ళు ఖచ్చితంగా 2-3 వేలు ఛార్జ్ చేస్తారట. 2-3 వేలు చెప్పారనమాట. ఆల్రెడీ మేము ఫోన్ చేసి కనుక్కుంటే ఈ ప్లంబర్ వర్క్ కోసం అని చెప్పేసి 3,000 అడిగిండ్రు. ఇప్పుడు బాగా 3,000 రూపాయల పని చేయబోతా ఉన్నాడు అనమాట. కాకపోతే మైండ్ టెన్షన్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ ఎల్బోల్ అని ట్యాప్ కనెక్షన్ ఇప్పుడైతే పీకేసిండు అనమాట బాగా. ఇక్కడ మాకు సింక్ దగ్గర ట్యాప్ ఉంటుంది కదా, అది వీకేసిండు. ఇక్కడ కూడా కరెంట్ కనెక్షన్ ఇదంతా వేయాలి. ఒక వస్తువును వాడాలి అంటే దాని వెనకాల ఎన్ని తిప్పాలు ఉంటాయి ఏంది. ఈ రోజు మరి ఎంతవరకు వస్తుంది ఈ ట్యాప్ కనెక్షన్ ఇదంతా ఇచ్చుడు కంప్లీట్ అయిపోతుంది అంట బాబా?
అయిపోతుంది.
అయిపోతుందా? చూద్దాం మరి ఈ 2-3 వేల రూపాయల పని మేము తప్పిస్తామా లేకపోతే మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ ప్లంబరే వచ్చి ఫిట్ చేసుడు అవుతుందా ఏందనేది చూద్దాం. వంట రూమ్ వరకు ట్యాప్ మా ఆయననే ఫిట్ చేసిండు.
1 2
ఇప్పుడు దాన్ని తీసేయాల్సి వస్తూ ఉన్నది, ఎందుకంటే ఇప్పుడు ఈ ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి కాబట్టి ఏదో ప్రయోగాలు అయితే చేసి ట్యాప్ అయితే వీకేసిండు. మా ఆయన ఏదైనా పని చేస్తా అంటే నన్ను పక్కనే ఉండమంటాడు, ఎందుకంటే ఏదైనా అందియడానికి. కాకపోతే నేను మాట్లాడితే మాత్రం చిరాకు పడుతూ ఉంటాడు ఏ పని చేస్తా ఉన్నా. బాగా చెప్పు, ఇప్పుడు ఏమేమి తెచ్చుడు? జమ్మికుంటా పోయి వీటికి కావాల్సిన ఏమైనా తెచ్చుడా
తెచ్చుడే.
చెప్పు బావా, నాకు కూడా తెలుస్తుంది కదా. 4 ఎల్బోలు ఏమేమో అంటాను.
ఓకే, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ రావాలి ఒక ఎల్బో, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఎల్బో రావాలి, ఇక్కడ నుంచి అక్కడికి ఒక ఎల్బో రావాలి, అక్కడ నుంచి అక్కడికి ఒక ఎల్బో రావాలి.
ధనియాలు ఎల్బోలు ఎందుకు బాబా, ఒకటే పెడితే అయిపోతుంది కదా. ఒకటే పెట్టు బాబా ఎల్బో.
అద్దు వీడియో ఇస్తానట్టున్నావు సపరేట్గా.
నాకు ఎంత ఉందో అంత హైట్.
అరే 5 5 అంటే
మళ్ళీ మళ్ళీ తిరగకుండా జమ్మికుంటే ఒకటేసారి పోయేటట్టు అయ్యి, ఓకేనా? కొలతలు గిలతలు అన్నీ తీసుకో. నేను పోతా. జమ్మికుంటకు పోయి ఇవన్నీ సామాన్లు తీసుకొచ్చినాము. ఇంకా పైపు, ఈ పైపు ఇంట్లోనే ఉండే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న ఈ పైపు మాత్రమే ఇప్పుడు జమ్మికుంట నుంచి తీసుకొచ్చినాము. బాగా కోస్తా ఉన్నాడు ఆ పైపుని. ఈ కోసుడు ఇవన్నీ ఆలోచించుడు కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏమన్నా తక్కువ పడితే మళ్ళీ జమ్మికుంట కురకాల్సింది ఉంటుంది. ఏదైనా పనికి ఊనుకుంటే ఇక అది అయిపోయేదాకా అన్నం కూడా తినడు బావ. ఇప్పుడు లంచ్ చేయలేదు బా, సాయంత్రం అయితే బావ. నీ లంచ్ కంప్లీట్ చేసినాక ఇవి చేస్తే బాగుండని నాకు అనిపిస్తుంది.
లంచ్ తర్వాత ఇది అయిపోతే లంచ్.
అది అయిపోయినాక లంచా? నువ్వు అప్పుడు డిన్నర్ చేస్తావు, ఇక లంచ్ చెయ్యవు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది బాబా పైపు? ఆహాహా. ఇప్పుడు ఇటు నుంచి అక్కడి నుంచి ఇక్కడికి రావాలి. ఇంతగానం జమ్మికుంటకు పోయి ఇవన్నీ తీసుకొస్తే లాస్ట్కు ఈ డిష్ వాషర్కు పైప్ వచ్చింది. అంటే ట్యాప్ కనెక్షన్ ఫిట్ చేసుకునేది వచ్చింది కదా, ఈ పైప్కి ఇది అటాచ్ అయితేనే లేదు, ఇది కొంచెం పెద్దగా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఓడు కావచ్చు ఇక నాకు తెలిసి. ఇవన్నీ ఫిట్ చేస్తా అంటే ఏం లేదనిపిస్తుంది. ఒక పైపు తీసుకొని ఈ ఎల్బోలు ఈ వి షేప్లు ఉంటాయి కదా, ఈ పైపులు అతికిస్తే అయిపోతుంది అని అనిపిస్తుంది. కాకపోతే జస్ట్ మిస్టేక్ అయినా మళ్ళీ వీటిని వీకుడు, మళ్ళీ ప్లాన్ చేసుడు, ఎక్కడ ఎల్బో రావాలి, ఎక్కడ ఈ దీన్ని ఏమంటారు బావా, మూడు సైడ్లు వచ్చేదాన్ని టీ పట్టి దీన్ని ఎల్బో, టీ పట్టి ఎల్బోలతోని మొత్తం మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడికి వేసుకోవచ్చు.
టీ పట్టి ఎల్బో
ఈ గమ్ ఒకటి ఉంటుంది, చూడడానికి ఈజీ అనిపిస్తుంది, కాకపోతే చేసుడే కష్టం అనిపిస్తుంది. పాపం చెమటలా కష్టపడి చేస్తాను ఇక. ఈ పైపులన్నిటికి ఎంత అయింది బావా?
పైపులు అన్నిటికా 2000 దాకా అయింది.
2000 అయిందట ఓన్లీ ఇవి పైపులు, ఈ కరెంటుకి సంబంధించిన వైరు, ఇంకొంచెం దూరం రావాలి కదా ఆ వైరు, ఈ ప్లగ్, ఇంకా ఇవన్నీ ఎల్బోలు, టీ పట్టీలు ఇవన్నీ తీసుకొచ్చేసరికి 2000 అయింది.
తక్కువనే అవు కానీ మన కరెంట్ కలెక్షన్ కూడా లేదు కదా, అందుకనే కొంచెం ఎక్కువైంది.
అవును, మళ్ళీ ఇది స్ట్రాంగ్ ఉండాలి కదా కొంచెం, మళ్ళీ కింది వరకు లేదు.
అవును,
ఈ పైపులు అయితే బయటికి కనబడడమే, లోపల నుంచి వేసుకుంటూ రావాలి అంటే పెద్ద ప్రాసెస్. ఇంకా గోడను మొత్తం తవ్వి మళ్ళీ సిమెంట్ వేయడము అదంతా ప్రాసెస్ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి పైన కనబడ్డా మంచిదే, ఇప్పుడు ఇంకా అంత ప్రాసెస్ అదంతా పెట్టుకోలేము, పైన కనబడ్డా పర్వాలేదు అనేసి అనుకొని ఇంకా పైన నుంచే పైప్ కనెక్షన్ అనేది ఇస్తూ ఉన్నాము, కనబడుతుంది ఇక బయటికి. అయితే ఎప్పుడైనా మనం బోర్ల మిషన్ అనేది వంట రూమ్లోనే పెట్టుకోవాలనేసి అనుకుంటాం కాబట్టి వంట రూమ్లో ఉన్న ట్యాప్కి ఖచ్చితంగా వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది. ఈ వాటర్ ప్యూరిఫైయర్ కూడా మళ్ళీ ఇప్పాల్సిందే అనమాట. ఎందుకంటే ట్యాప్ కనెక్షన్ ఈ వంట రూమ్లో ఉన్న ట్యాప్కి ఖచ్చితంగా వాటర్ ప్యూరిఫైయర్ కనెక్షన్ ఉంటుంది కదా, ఆ కనెక్షన్ మొత్తం తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫిట్ చేయడం అనమాట.
ఇంత కష్టపడి ఆ ట్యాప్ అదంతా ఫిట్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ ప్యూరిఫైర్కి పైప్ అందుతలేదు. బావా, ఆ ట్యాప్ ఫిట్ చేసినావు కదా, ఆ ట్యాప్ ఎందుకు అవసరమా? డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చేస్తే అయిపోతుందిగా.
అది మనం బంద్ చేసుకుని ఆన్ చేసుకోవాలంటే ఇక్కడ కనెక్షన్ ఉండాలి, బంద్ చేసి ఆన్ చేసేది ఉండాలి కదా దీనికి కూడా.
ఎందుకు?
ఎందుకంటే మనం ఏదైనా అవసరం ఉంటే తీసుకుంటాం, బయ్య బయ్య దీని మీద పోతుంటుంది నీళ్ళు. ఏదైనా సిచ్యువేషన్ ఉంటే బంద్ చేసుకోవాలి, కడుక్కోవాలి, తుడుచుకోవాలన్నా మనం తీసి ఏదైనా ఖరాబ్ అయినా తీసి పట్టుకపోవాలంటే బంద్ చేస్తే అతను దేని దానికి కూర్చొస్తుంది అన్నట్టు.
ఓకే ఓకే, అక్కడ ట్యాప్ బంద్ చేసుకొని పైప్ ఇట్లా చేసుకుంటే అయిపోతుంది.
అట్లా. అవును,
ఇక్కడ మొత్తం కనెక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోయింది అనమాట. ఇట్లా ఇట్లా అని ఇట్లా. ఇప్పుడు అక్కడ ఉన్నది పని, కరెంట్ కనెక్షన్ ఇంకా మిగిలే ఉంది. ఈ వాటర్ ప్యూరిఫైర్ దగ్గర మళ్ళీ ఈ కనెక్షన్ తీసి మళ్ళీ ఇచ్చేసరికి మస్తు టైం పట్టింది.
దీనికి ఎట్లా దీని సైజ్ ఎట్లా ఇయ్యన్నో నాకు అస్సలు అర్థమవుతలేదు.
ఇప్పుడు మళ్ళీ పోవడనేమో పైప్ చిన్నగా అయింది, పెద్దగా అయింది.
పోడే అవును పెద్దగా అయింది. దీని సైజ్ ఎట్లా ఇవ్వాలి అర్థం కావట్లేదు.
అయితే వాషింగ్ మిషన్ లాగా లేదు ఇది, పైపు కూడా మస్తు స్ట్రాంగ్ ఉన్నది, పెద్దగా ఉన్నది కదా. ఎంతసేపు అవుతుందో మొత్తం చెమటలు కారుతాయి.
అంతే.
మరి ఎలుగుండంగా పోయి తెచ్చుకుందాం ఫస్ట్ పైపు. పైపు తెచ్చుకుంటే ఇక మిగతా కనెక్షన్లు అన్నీ తెచ్చుకోవాలి కదా. జమ్మికుంటకు పోయి మళ్ళీ ఇటువంటిది దీనికి సెట్ అయ్యే సైజ్ తీసుకొచ్చి ఇంకో ఇట్లా ఫిట్ చేయడం జరిగింది. ఫస్ట్ అక్కడ వరకే అయిపోయింది, మళ్ళీ జమ్మికుంటకు పోయి ఇది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఫిట్ అనేది జరిగిపోయింది. గమ్ముతోని ఇంకా టేప్ కూడా వేసి మంచిగా బందోబస్తుగా ఫిక్స్ చేసేసిండు అనమాట. ఇప్పుడు వాటర్ డిష్ వాషర్లకి వచ్చేటట్టు అయితే చేసేసిండు. వాటర్ కనెక్షన్ సక్సెస్ కదా బావా. ఇప్పుడు కరెంట్ కనెక్షన్ అనమాట. ఇప్పుడు ఇట్లా దీని మీద పెట్టింది కదా, ఇది ఇక్కడ దగ్గరికి ఇవ్వాలన్నమాట. అది బాగా పైన ఉన్నది మళ్ళీ ఓవెన్కి కావాలి కదా అది మళ్ళీ, అందుకని దేన్ని దానికి సపరేట్ ఉంచి ఇప్పుడు డిష్ వాషర్కి సపరేట్గా ఈ కనెక్షన్ ఇవ్వాలి. అండ్ దానికోసం అని చెప్పేసి వైర్ ఇదంతా కొనుక్కొచ్చిండు బావ. అది వరకు ఓవెన్కి ఇవ్వడానికే ఒక గంట 2 గంటలు పట్టింది. కరెంట్ కదా, కరెంట్ పని కదా, మెల్లగా చేస్తూ ఆలోచిస్తూ చేయాలి కాబట్టి ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ ఎంత టైం తీసుకుంటుందో. ఇక కరెంట్ కనెక్షన్ గురించి పని మొదలు పెట్టిండు బావ. అయితే ఓన్లీ స్విచ్ బోర్డు ఫిక్స్ చేయడమే కాకుండా మా వైర్లన్నీ కొంచెం డెలికేటివ్ ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడో పాతవి కాబట్టి అవి బాగా డెలికేటివ్ ఉన్నాయి కాబట్టి ఇవి స్ట్రాంగ్ వైర్ తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ కనెక్షన్ అంతా వేరే ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ బోలుదోమ మిషన్కి వేడి నీళ్ళు కూడా తీసుకోవాలి కదా, మళ్ళీ వైర్లు ఏం కాలిపోవద్దు అన్నట్టుగా ఎలుకలు కూడా కొంచెం డ్యామేజ్ చేసినాయి వైర్ని, అందుకనే మొత్తం వైరు చేంజ్ చేయాల్సి వస్తూ ఉన్నది. ఇట్లా ఇగో ఈ వైర్లు ఎంత ఇచ్చడం మస్తు కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇక మాట్లాడిన ప్రతిసారి నువ్వు వద్దుదాని ఒకటి రెండు ఎట్లా కనెక్షన్ ఇయ్యను నువ్వు వద్దుదా అని అంటా ఉంటాడు, అందుకే మాట్లాడిస్తలేను.
బోళ్ళ మిషన్కి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం ఇంకా కరెంట్ కనెక్షన్ ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. బయట ఎవరైనా ఈ పని చేయడానికి అని చెప్పేసి 3000 రూపాయలు అయితే అడిగినరు. మా ఆయనకు మాత్రం కొంచెం టైం పట్టింది, 3-4 గంటలు, సుమారు 3-4 గంటలు ఇదే పని మీద ఉంటే ఈ 3000 తప్పించగలిగినాం అనమాట. ఇట్లా మన పని మనం చేసుకోవడంలో మస్తు సంతృప్తి ఉంటుంది. కాకపోతే టైం మాత్రం కేటాయించడం అదంతా ఉండాలి, మళ్ళీ పని కూడా వచ్చి ఉండాలి కదా. మళ్ళా ఏంటంటే ఈ కరెంట్ పని కానీ ఈ ప్లంబర్ వర్క్ కానీ మనకు పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి, లేకపోతే మస్తు చిరాకు అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి ఆ కనెక్షన్స్ వర్కౌట్ కావు, మళ్ళీ సేమ్ పైపులే ఉండాలి, సైజులు కరెక్ట్ ఉండాలి. ఈ పైప్ కోసం అయితే 2 సార్లు పోయి వచ్చినాం అనమాట. ఫస్ట్ పెద్ద అయితే మళ్ళీ చిన్నది తీసుకురావడానికి ఇట్లా అవకతవకలు అవుతూ ఉంటాయి కదా. మొత్తానికి ఈ కనెక్షన్ ఇంకా కరెంట్ కనెక్షన్ ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడెప్పుడు బోలం మిషన్ ఓపెన్ చేసి వేద్దామా అన్నట్టుంది. కాకపోతే ఇందులో వాడే మన సర్పు కానీ డిటర్జెంట్ కానీ లిక్విడ్, ఇంకా లిక్విడ్ కూడా వాడతారట. ఆ లిక్విడ్ కూడా మన దగ్గర లేవు. ఇందులో ఖచ్చితంగా సాల్ట్ నింపాలట. నింపిన తర్వాతనే బోలం మిషన్ అనేది స్టార్ట్ చేయాలట. ఇంకా డెమో పర్సన్ గురించి వెయిట్ చేయడమే అనమాట. మనకి ఏం వాడాలి ఏందనేది తెలియదు, ఎటువంటి బ్రాండ్లు వాడన్నా కూడా తెలియదు. ఆ వాళ్ళు వచ్చి ఒకసారి మనకు చెప్తే కానీ ఇది ఎట్లా వాడాలనేది కూడా మనకు తెలియదు. అందుకని డెమో పర్సన్ గురించి ఇంకా వెయిట్ చేయడమే. అతను వచ్చి ఇది ఎట్లా యూజ్ చేస్తారో, ఎట్లా యూజ్ చేసుకోవాలని చెప్పాలి. ప్లస్ ఇలా ఏమేమి డిటర్జెంట్లు వాడతారో, అది ఎక్కడ యూజ్ చేయాలి, వాటిని ఎట్లా పర్చేస్ చేయాలి అనేది కూడా మనకు తెలియదు. అందుకోసం అని చెప్పేసి డెమో పర్సన్ వచ్చే వరకు వెయిట్ చేయడమే. నెక్స్ట్ వీడియోలో అసలు బోళ్ళ మిషన్కి ఏమేమి వాడాల్సి ఉంటుంది, అట్లనే ఈ ఆప్షన్స్ ఏమేమి వచ్చినాయి, అసలు ఎట్లా ఉంటుంది ఏందనేది డెమో పర్సన్ డెమో వీడియో అయితే ఉంటుంది అనేసి అనుకుంటా ఉన్నా. వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏందనేది తెలియదు. వాళ్ళు రాగానే మళ్ళీ మీతోని ఈ డెమో అనేది షేర్ చేసుకుంటా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పని మనం చేసుకోవడంలో ఆనందమే వేరు. కాకపోతే ఈ గోడ నుంచి ఫిట్ చేస్తే పైప్ అనేది ఏం కనబడకుండా ఉండు. కాకపోతే ఇప్పుడు అదంతా రిస్కీ ఎందుకు అని చెప్పేసి అట్లనే ఉంచేసినాం. ఎట్లాగో గ్యాస్ వెనకాలనే ఉంది కాబట్టి పైప్ అంతగానే ఏం కనబడతలేదు. ఇదండి సరదా సరదాగా మా పని మేము చేసుకున్నాం అని చెప్పేసి చిన్న వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.